నీ ఇష్టమా మొత్తం? అవునా?
అవును.
ఎట్లా వస్తుంది నేను కూడా చూస్తాను.
బరాబర్ వస్తుంది. ఏం చేస్తావు?
పెద్ద లొల్లి పెట్టుకుంటా మీ అన్నతో.
ఏం చేస్తావు? ఎవరితో?
ఎట్లా ఎట్లా రాణిస్తా చూస్తా మీ అన్నతో.
నేను కూడా పెద్ద లొల్లి పెట్టుకుంటా, అర్థమైందా?
అర్థమైందా?
పంతం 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 నీదా నాదా హై.
ఇగో వేరే అమ్మాయి కావాలంటుంది కదా, వేరే అమ్మాయిని తెద్దామంటుంది.
అంటుండు.
నేను సెలెక్ట్ చేస్తాను.
అరే నాకు మీ టేస్ట్ ఉందా మీకు?
ఇప్పుడు నీకు నచ్చినా నీకు నచ్చదు కదా.
వాళ్ళ ఫ్రెండ్ ఏంది? వాళ్ళ ఫ్రెండ్ ఏంది అంటే నీకు ఆమెతో ఏమైనా ఉందా?
నాకు వాళ్ళ ఫ్రెండ్ రా అమ్మ. అవును,
ఎందుకు ఆమెనే తెస్తావు?
What's your problem? డొక్కు డోలు
ఫోన్ రా.
బత్తేం లాడేదే లేదు, వస్తుంది.
అరే అట్లా చేయొద్దు, వద్దు
ఇమ్రాన్ అన్న కూడా భయపడదు.
ఎవరు?
వాడు ఎవరికన్నా అన్న అన్నికి వస్తుంది, అరే అన్నికి వస్తుంది, బ్రో అన్నికి వస్తుంది, ఏంది బే అన్నికి కూడా.
చెప్పేసి నువ్వు
ఏందా మా ఫైనల్ చెప్పేది? వద్దని చెప్పినా వద్దు అంతే.
వద్దంటావా?
అర్థమైందా?
వద్దంటావా?
ఏంట్రా అన్ని ఇచ్చినా సరిపోతలేవు, ఇక నేను ఇవ్వాల.
అసలు ఎవరు
ఇప్పుడు మీకు అన్ని ఇచ్చినా సరిపోతలేవు, నేను ఇవ్వాలి.
ఇప్పుడు శివుడు శివుడే నీకే అన్ని ఇస్తాడు.
అర్థమైందా?
ఫస్ట్ నడుగుదామా? ఫస్ట్ ఆడ మాట్లాడే Babbu నడుదా. ఆడ అడుగు ఫస్ట్, వద్దు ఒప్పుకుంటేనే అన్న ఒప్పిస్తుంది, సెట్ అవుతుంది.
పోరని కూడా అడుక్కుంటున్నావు.
వద్దు
నమస్కారం పక్కన పెట్టు. ఆడ పొద్దు నుంచి ఎట్లా చెప్పాలని తనలాడుతుంటే సమోసా గోల పెడుతున్నావు అని బాగా పట్టించుకోవాలి.
అన్నం కూడా తింటలేడు ఆడు.
ఏమైందిరా?
చెప్పు నీ పంచాయతీ ఏందో. బతిమలాడమంటే మరి వద్దని ఒప్పియకుంటే అన్నట్లు ఒప్పుకుంటాడు అనుకుంటా.
ఏమైంది దీనికి? ఏంది నీ ఇష్టమా మొత్తం? అవునా?
అవును,
ఎట్లా వస్తుంది నేను కూడా చూస్తాను.
నేను కూడా చూస్తాను కాదు వదినే.
అర్థమైందా?
సోనం పరిస్థితి చాలా రోజుల నుంచి ఉన్నారు కదా, కొత్త అమ్మాయినే తీసుకొస్తా అంటున్నాడు
మరి
అదే తీసేద్దాం.
వాడు.
ఎందుకు నీకు పని పాట లేదా?
ఊక కొడుతున్నంట వీన్ని.
అరే వాళ్ళందరూ అడుగుతారు, ఒకళ్ళకి లైఫ్ ఇవ్వాల మనం.
అవునా?
ఛీ, ఎందుకులే నీకు ఏసు బతుకు? ఛీ.
మొత్తం ఇస్తావు, లోకమంతా ఇస్తావు లైఫ్.
ఇస్తాము, దానిలో తప్పు ఉంది, మంచి పని కదా.
అవునా?
చాలా మంది వస్తుండ్రు కదా వదినే, వాళ్ళకు కూడా ఒక ఛాన్స్ ఇవ్వాలి కదా.
చాలా పెద్దోళ్ళు అయిపోయినావు. ఒకరి తర్వాత ఒకరు అమ్మాయిని మార్చడమే నా పని.
నన్ను మెంటల్ లేపేకు.
అవునా? ఏం చేస్తావు?
ఎంత ఉన్నావో అంత ఉండక్క.
అవునా?
ఆవు
చాలా పెద్ద అయిపోయిన పోయి నుంచి చూస్తా.
బరాబర్ వస్తుంది. ఏం చేస్తావు?
పెద్ద లొల్లి పెట్టుకుంటా మీ అన్నతో.
ఏం చేస్తావు? ఎవరితో?
ఎట్లా ఎట్లా రాణిస్తా చూస్తా మీ అన్నతో.
నేను కూడా పెద్ద లొల్లి పెట్టుకుంటా, అర్థమైందా?
అర్థమైందా?
పంతం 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 నీదా నాదా హై.
ఒకసారి వన్ సైడ్ నుంచి కూడా ఆలోచించండి.
అవునా? అంటే మీరు ఎంకరేజ్ చేస్తుండ్రా అని?
అవును.
పిల్లగాడు పిల్లగాడు బాబు, మనకేం తెలుసు, చిన్నోడు.
ఏంది పిల్లగాడు? చిన్నోడైతే చిన్నోళ్ళలాగా ఉండాలి, పెద్ద పెద్ద లెక్కలు తీయద్దు.
అది కూడా కరెక్ట్ కదా
మన లైఫ్ లో పిలుస్తా అంటుండ ఏమన్నా?
వీడియోలో పిలుస్తా.
హలో
అదేంది ఒకసారి ఇప్పుడు వీడియో అంటాడు, తర్వాత లైఫ్ లాగా అంటాడు, అప్పుడు ఏం చేస్తావు?
అది రాగానే ఫోన్ చేసినట్టుంది. అట్లా ఏమన్నాడు అన్నాడు
అవసరమే లేదు దానికి. మీరు వచ్చి ఎంకరేజ్ చేసి అడగనికి
అడగనీకంటే పాపం వాని బాధ కూడా అర్థం
మళ్ళీ అడుగు అన్న.
సపోర్ట్ చేస్తుర్రు.
చేసుకోవాలా. ఏ Babbu ఫోన్ పెట్టేసి ఈడ మాట్లాడరా, మేము అడుగుతుంటే మేము మమ్మల్ని తిడుతుండ్రా.
ఫస్ట్ అడుగు, ఫస్ట్ అడుగు.
అడుగుతుండ ఆగమ్మా ఆడపిల్లని,
వస్తుంది వస్తుంది, ఆగు, నువ్వు అడుగు, నేను వీడియో చూస్తున్నా. వస్తుంది, కొత్త పోరు వస్తుంది వీడికి.
ఆ వాష్లో సోనం కూడా ఊకే కొడుతుండ్రు కదా
వస్తుంది.
పేరేం పేరు రా?
వీడిని.
అవతల చూపెట్టి ఎలా కొడతావు?
పేరేం పేరు?
కొత్త పేరు.
అట్లా ఎవత్తది అనొద్దు పాపం, ఆమె కూడా ఒక మనిషే.
పోతుంది ఏంది?
చిన్న పిల్లక్క.
నాటకాలు చేస్తుంటారా?
చిన్న పిల్లని ఎవత్తది అంటావా?
లోపల ఒకటి బయటకు ఒకటేనండి మన రోగాలకు కారణం. అది లోపల ఒకటి బయటకు ఒకటి.
ఎవరైనా పర్లే రావద్దు. ఇప్పుడున్న అమ్మాయిలు చాలు, అర్థమైందా?
ఎందుకుంది వాళ్ళే ఉండాలి, కొత్త కొత్త ఆపర్చునిటీ
రావద్దు
రావచ్చు.
అంటే పిచ్చోళ్ళా? సోనా మరి పిచ్చిదా? పిచ్చోళ్ళా?
ఓరు వాళ్ళ ఫ్రెండ్స్,
అవునా? ఇప్పుడు వచ్చే అమ్మాయి ఎవరు?
ఫ్రెండ్స్
బెస్ట్ ఫ్రెండ్
బెస్ట్ ఫ్రెండ్స్.
అంతే.
అవసరం లేదురా, రావద్దు.
బెస్ట్ ఫ్రెండ్స్ కూడా ఉండొద్దా వానికి? చెప్పరా ఏంద్రా ఇది ఎంకరేజ్ చేస్తున్నావు అంటారా?
ఎంకరేజ్ చేస్తున్నావా స్పందన?
ఫ్రెండ్స్ కూడా ఉండొద్దా?
పాపం వాడు లేక లేక అడుగుతుండు, వాడు ఏమైనా పెద్ద పెద్ద అడుగుతున్నా?
ఒక అమ్మాయినే కదా.
అవునా, పెద్ద పెద్ద కోరికలే అడుగుతుండ్రు నీకు, మీకు అర్థమైతలేదు, అర్థమైందా?
ఏ సరే వస్తే వస్తే నీకేమైందక్క?
చిన్న పిల్లాడు చిన్న ఏదో అడుగుతుండు,
రావద్దు అంతే.
ఎందుకు నువ్వు ఓరు ఓరు నువ్వు
నా పర్మిషన్ లేదు. వీడికి ఎవరు వస్తారో నేను కూడా చూస్తా, మీ అన్న ఎట్లా రానిస్తాడో నేను కూడా చూస్తా, అర్థమైందా?
ఎవరు నువ్వు?
ఎవరు నువ్వనే అడగనీకి వచ్చినావు వీడికి, నాకు చెప్పనీకి వచ్చినావా?
అవును, ఏదో చెప్పని పోనీ పాపం ఉన్నావు అని చెప్పి బయటకు వచ్చినా అంతే. ఎక్కువ మాట్లాడు.
మంచిగా ఒప్పుకుంటావేమో అనుకున్నాం.
అరే పోరా, దిమాగ్ ఖరాబ్ చేయకపోయి నుంచో.
దిమాగ్ ఖరాబ్ కాదు, ఒప్పేసుకో నర్రా రేపటి నుంచి వచ్చేసేమని ఆమె
వచ్చేమని చూస్తా ఎట్లా వస్తుందో చూస్తా వీడికి.
వస్తుంది ఆడాడే ఒకసారి. ఏమి
బాగానే చెప్తున్నావు నీదా మొత్తం రాజ్యం.
కాదు పాపం ఉంది, ఆయన ముఖం చూడు చిన్న అయిపోతుంది. ఎందుకు వాళ్ళు కూడా ఊక కొడుతుండ్రు కదా.
వాళ్ళు కొడుతురా కానీ
ఇప్పుడు వచ్చిన అమ్మాయికి ముద్దు పెట్టుకుంటుందా, కొట్టదా?
ఏం చెప్పావురా?
మంచి ఆమె అంట కొట్టదంట, ఆమె Babbu ఎట్లా చెప్తే అట్లుంటదంట.
నాటకాలు చేస్తున్నావు. అవునా? స్టార్టింగ్ ఎవరైనా ఏంది అమ్మాయి
ఏయ్ ఇదిగా అడుగు ఇట్రా.
నువ్వు మాట్లాడిరా
స్టార్టింగ్ స్టార్టింగ్ ఎవరైనా అమాయకంగా ఉంటారు, తర్వాత కొడతారు, అన్నీ చేస్తారు, అర్థమైందా?
ఎగ్జాంపుల్ ఎవరు
ఎగ్జాంపుల్ సోనం హర్షిత.
కదా?
అక్క అట్లా చేయొద్దు, రేపటి రోజు ఈయనకి కూడా ఫ్రెండ్స్ ఉంటారు.
ఒప్పుకోవద్దు ఇక.
అరే నేనైతే తుమారకు ఫ్రెండ్స్
అవసరం ఆడవాళ్ళనే
రైతే రైతే
ఫ్రెండ్స్ అయితే చూడు చూడు
ఉండనీయకుండా వేస్తా నా కొడుకులకి, ఆడోళ్ళ నీడ కూడా నా కొడుకు మా
మరి గుండు కొడతా ఒక మాట.
వీడు కొట్లాడుతుడు,
పెద్ద కాదు ఆడాలతో మళ్ళీ గుండు కొట్టుకుంటావా?
ఏంది ఓరు
వాళ్ళు ఆడాలతో మాట్లాడతావు.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
మాట్లాడుతా అంటుండు, మాట్లాడుతా అంటుండు.
అంటుండు అంటుండు మాట్లాడుతా అంటుండు.
అంటాడు, అంత సీన్ లేదు.
ఒకవేళ మాట్లాడ కొట్టుకున్నావు గుండు.
మాట్లాడారు వాళ్ళ నీడ కూడా ఈయన మీద పడనీయకుండా
అరే తుమారకు నక్కో,
నీడెట్లా పడదు, నీడెందుకు పడ? కాలేజ్లో పోతే పడరా, స్కూళ్ళలో పోతే
అర్థమైందా?
అది కాదు, ఇగో తుమారికి నక్కో,
పడరా?
ఓన్లీ బాయ్స్ కాలేజ్, బాయ్స్ స్కూల్ అన్ని అట్లా చేస్తా.
గర్ల్స్ మే ఫ్రెండ్స్ నక్కో, గర్ల్స్ ఫ్రెండ్స్ నక్కో.
हो నక్కో
నాకు నాకు సల్మాన్ అవు అన్నాడు చూసినావా?
హోనా అన్నాడు, ఊ అన్నాడు ఆయననే.
ఓ అన్నాడు.
ఇప్పుడు ఆయన మ్యాటర్ పక్కన పెడితే Babbu నీదేందో సెటిల్మెంట్ చేసుకోరా.
మీ అన్నలాగా అంటున్నా.
నాకు మెంటల్ లేపేయకండి,
మెంటల్ లేపేసి కొట్టేస్తా అంటున్నాడు.
అక్క మమ్మల్ని టార్చర్ చేస్తుండ అక్క, ఒప్పుకో.
ఎక్కువ మాట్లాడకాను ప్లీజ్. వస్తుంది వస్తుంది.
బాహుబలి
సరే బతినాడా నేను? సరే ఒక మాట, ఎందుకు వద్దంటారు? మంచి మాట, ఎందుకు వద్దంటారు?
అవసరం లేదు రా, ఇప్పుడు కొత్త వాళ్ళు వస్తారు. పాతలు చేసినట్టు చేస్తే ఏం చేస్తావు?
పాత ఏం చేస్తారు?
వెళ్ళిపో, వెళ్ళిపోతుండ్రు మెల్లగా.
అందరూ ఒకటే లెక్క. ఎవరు వెళ్ళిపోయారు? ఎవరు వెళ్ళిపోయారు? ఎవరు వెళ్ళిపోయారు?
ఎందుకు పేర్లు పోయిండ్రు?
అక్క
పోయిన వాళ్ళని కదా.
అట్లనే ఇల్లు కూడా పోతే ఏం చేస్తావు?
అంటే ఇప్పుడు సోనం పరిస్థితి వెళ్ళిపోయింది అంటారా?
అట్లనే ఇల్లు కూడా పోతే ఏం చేస్తావు?
అంటే ఇప్పుడు సోనం పరిస్థితి వెళ్ళిపోయారు అంటారా?
అరే ఇక్కడ లొల్లి ఉన్నోళ్ళు పోయినోళ్ళు అది
నువ్వే అంటున్నావు వాళ్ళని ఎలగొట్టి వేరే అమ్మాయిని పెట్టుకుంటాను.
నేను నిలగొడతా అంటారు, వెళ్ళిపోమంటారు కదా.
కాదురా భయ్. అక్క అక్క ఏం కావట్లేదు, ఆడికి ఏదో కొంచెం ఫ్రెండ్ అంట, కొంచెం ఒక చిన్న ఛాన్స్ ఇద్దాం.
ఫ్రెండ్ కాదు, మేము సెలెక్ట్ చేసిన అమ్మాయిని తెచ్చుకో.
అరే మీరు ఎవరక్క సెలెక్ట్ చేయడానికి?
నువ్వు సెలెక్ట్ చేసుకున్నావు ఫ్రెండ్ ఏంది?
ఇది తప్పురా రే,
అవునా? నాటకాలు వేస్తున్నావు.
తప్పురా అక్క అని
తప్ప తప్ప
సరే ఇప్పుడు నీకు అమ్మాయి కావాలంటున్నావు కదరా,
తప్పు.
తప్ప
మనం అడక తినాలా, అడుక్కోవాలి,
ఇప్పుడు ఏమంటుండడు?
అడుక్కోండి.
ప్లీజ్ అని రిక్వెస్ట్ చేయాలరా.
నో.
ఇగో వేరే అమ్మాయి కావాలంటుంది కదా, వేరే అమ్మాయిని తెద్దామంటుండు, నేను సెలెక్ట్ చేస్తా అమ్మాయిని.
అంటుండు.
అరే నాకు మీ టేస్ట్ ఉందా మీకు?
ఇప్పుడు నీకు నచ్చినారు, వీళ్ళకి నచ్చారు కదా.
ఆళ్ళ ఫ్రెండ్ ఏంది? ఆళ్ళ ఫ్రెండ్ ఏంది అంటే నీకు ఆమెతో ఏమైనా ఉందా?
నాకు వాళ్ళ ఫ్రెండ్ రా. అవును,
ఎందుకు ఆమెనే తెస్తావు?
What's your problem? డొక్కు డోలు this is my life.
అవసరం లేదు, వద్దు అంటే నీకు నచ్చినట్టు ఆడాలా?
ఎందుకు వద్దు? ఎక్కువ మాట్లాడకాక, ఎక్కువ మాట్లాడక.
మేము పిచ్చోళ్ళమా? ఆట బొమ్మల్లా కనిపిస్తున్నామా?
అవును అవును, ఎక్కువ మాట్లాడుకో, గుద్దు మాట కూడా అక్క.
ఇష్టం వచ్చినట్టు ఆడుతూనే అవసరం లేదు, పోయి నుంచి. అవునా? నేను కూడా గుద్దు తెగిరి పడతావు ఆడ.
గుద్దలు పడడం అనుకుంటే అక్క రాత్రి అయితే
అర్థమైందా?
ఎక్కువ మాట్లాడక ప్లీజ్.
సారీ తప్పైపోయినా.
ఇగో ఓ ఎందుకు కొడుతున్నాడు? డిస్టర్బెన్స్.
అది తెలుస్తుంది ఒకరోజు, చూసుకో పిల్లల్ని.
తీసుకోరండి, బయటికి తీసుకోరండి.
ఇప్పుడు ఒక పిల్లల్ని చూసుకో, వాళ్ళు వీళ్ళు మ్యాటర్ కాదు వదినే. నువ్వు ఒప్పుకున్నావు అంతే అన్నాడు రా, వస్తుంది కొత్త మ్యారేజ్.
నేను చేస్తా, మీ అన్న పెళ్లి చేస్తా.
ఎందుకు అట్లా చేస్తావు? వాడిని ఏమన్నా అడిగిండు ఎప్పుడైనా? లేక లేక ఒక పిల్లని తెచ్చుకుంటా అన్నాడు.
ఎప్పుడు అడిగిన అన్ని ఇస్తూనే ఉంటాడు అన్న.
సరే ఒక అరే ఒక మాట,
మళ్ళా
నిన్ను అడగలే కదా వదినే.
అరే ఒక మాట
కదా
వస్తే ఏమైతుంది?
వస్తే ఏమైతుంది అంటుండు.
ఆమెనే ఎందుకు రావాలి చెప్పు.
ఆమె మా ఫ్రెండ్ కాబట్టి.
ఫ్రెండ్ కాబట్టి అడుక్కో తింటు
చెప్పు, ఏదో చెప్పు.
వీళ్ళిద్దరు ఎట్లయితే అలా చేసిరా, ఆమెను కూడా అలా చేయాలబ్బా.
కొత్త సంవత్సరం గిఫ్ట్ ఇచ్చేది మీ తమ్ముడు.
కొత్త కొత్త కట్ట కొత్త పిల్ల
అమ్మాయిని గిఫ్ట్ ఇవ్వడానికే
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఆయన ఇష్టం ఉంది, ఎందుకు కాదంటావా?
కొత్త సంవత్సరం అంటే గిఫ్ట్ ఇవ్వాలంట, ఇంకా నా బోనస్ ఇవ్వాలి.
ఆ విష్ యాక్సెప్ట్ చేయాలి.
అంతేనా?
మనకి ఇట్లే బోనస్
నాటకాలు వేసుకుంటా.
చాలా మాట్లాడుతున్నావు అక్క, అద్దం పలిగిపోతుంది.
అవునా? అవునా? పలగొట్టి చూస్తా,
చూస్తావా? చూస్తావా?
చూస్తా.
రక్తపాతాలే.
అవునా?
దడదడలు ఆడిస్తాడు
చాలా ఎక్కువ.
చెప్పు జర మన గురించి.
బాబా దడదడలు.
సరే చెప్పు మన గురించి. ఏరా
అరే సగ్గిపోతున్నాడు.
చూడాడు
అరే అక్క అట్లా తప్పు తప్పు అది.
ఎప్పుడు ఆడన్నాడు?
అరే తప్పురా,
తప్పురా ఇట్లా అనద్దు.
ఆ పిల్లలు మన వాళ్ళు మంచోళ్ళు.
మన వాళ్ళు మన టీం రాళ్ళు.
ఏమన్నాడు? ఎవడరా?
అరే మొగలం మొగలం
ఎవడరా? అదే అంటావు రేపటి రోజున అన్నం కూడా నువ్వు ఎవడరా అంటావు,
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
అంతే కదా?
అంటాము అంటాము
అంత పెద్దవాళ్ళు అయిపోయినావు, అంత
ఇప్పుడే అంటాడు.
అంటాము అంటాము అరే మోసం చేయడానికి వచ్చినా నేను, మోసం చేయడానికి వచ్చినా.
ఎదిగిపోయినావు, అర్థమైందా? తెలుసు
నేను బయట యోగిని, లోపలేమో భోగినిరా.
వచ్చిండ్రో తెలుసు.
తెలుసు, నువ్వు కూడా ఎందుకు వచ్చినా తెలుసు.
వచ్చిన కట్టలు చూసి
వచ్చిన వస్తుంది.
అక్క సరే నీకు నేను మరి ఏముంటుంది నీకు?
వీడియోలు ఉండదు, వీడియోలో ఎందుకు ఉంటుంది? వస్తుంది.
ఫ్యాన్ వస్తా, ఫ్యాన్ బటన్ నీకు జ్యూస్లు ఇస్తారు
మన షూస్ చూసి నా ఎప్పుడు నా చెయ్యి కింద ఉంటుంది.
నీ సారు
అయితే వీడియోస్ ఉండదా?
చేయి కింద ఎందుకురా?
ఉండదు, ఉండదు.
వీడియోస్ పెట్టావు నాకు ఎంత తెచ్చుకుంటావు మరి?
చూడు, ఆమె నా ఎదురుకుంటే వీడియోలు ఇంకా మంచిగా
దేనికి?
ఫ్యాన్.
చేస్తా.
ఇగో ఒక నెల ఉంటుందంట. ఆమె బిహేవియర్ నీకు నచ్చితే పెట్టుకుంటాడు, ఓకేనా?
బెస్ట్.
ఓవర్ పడితే ఆధార్ పెట్టుకోనికి ఏమన్నా ధర్మసత్రమా?
బెస్ట్.
మరి ఏంది, మరి ఏంది ఇది?
అవునా? అనాథాశ్రమమా?
ఎక్కువ మాట్లాడుతున్నావు అక్క దీంట్లో.
అవునా?
మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరంతే.
నేను కూడా కొడతా, అర్థమైందా?
అరే ఓరిని ఏడికని పట్టుకొచ్చిర్రు మీరు?
పోయి నుంచి పోరా పోలే, నాటకాలు చేస్తున్నావు, నడవచ్చి చేస్తున్నావు.
వస్తుంది ఆమె మీకేం చెప్పేది బరాబర్ వస్తాయి. ఇప్పుడు ఆమె చూస్తావా?
అరే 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 అట్లా అనద్దురా అక్క. అరే అరే
వస్తుంది.
వద్దురా వద్దురా వద్దురా, ఒకసారి కాలు మొక్కేసారు ఒప్పుకుంటా అంటే కాలు మొక్కేస్తే ఒప్పుకుంటారా?
ఓరన్నా బాగా
అగో
అరే వద్దురా
ఎదిగిపోయినావు, పెద్ద చూస్తా చూస్తా.
నువ్వు చెప్పాలి, నువ్వు చెప్పు ఏం చేయాలి
వద్దురా బాబు, మాట్లాడరా, బతిమలాడుకోరా, ఫోన్ రా.
అదే బత్తేం లాడేదే లేదు, వస్తుంది.
అరే అట్లా చేయొద్దు, వద్దు.
ఇమ్రాన్ అన్న కూడా భయపడదు.
వాడు ఎవరికన్నా అన్నా అన్నికి వస్తుంది, అరే అన్నికి వస్తుంది, బ్రో అన్నికి వస్తుంది, ఏంది బే అన్నికి కూడా వస్తుంది.
ఎవరు
ఓడిపోయి పెడతావు, అంత ఎదిగిపోయినావు.
ఇప్పుడు ఎవరైతే వస్తుందో ఆమెకి భయపడతాను.
ఆమె పేరని చెప్తావు బాబు?
ఆమె పేరు చెప్పాను, నువ్వే వాడుకుంది.
అనుకుందంటే మరి ఏం చేయాలి? నువ్వేం చేస్తున్నావు?
వస్తురు, అర్థమైందా? ఎక్కువ మాట్లాడుతున్నావు అక్క. చెప్తున్నా, ఎవరైతే మా ఫ్రెండ్ వస్తుందో ఆమెకి భయపడతాను. ఎందుకంటే ఆమె మంచి చాలా
అవునా? ఒకప్పుడు
అరే అట్లా చేయొద్దు.
మంచి. వీడు పతంగులన్నీ పైకి తీసుకోవేండు, మనిషే కాదు.
ఆడుతాను ఆడుతున్నా,
నువ్వు ఇర్ఫాన్ గారి గాడి దగ్గర ఉన్నావా?
ఇగో
ఇర్ఫాన్ గారు కాదు,
మరి
అఖిల్
వికాస్ అన్నకి చెప్పండి.
చెప్పొద్దు, లాస్ట్ ఏదైనా ఒకటి ఫైనల్ చెప్పేసి నువ్వు.
ఏందమ్మా ఫైనల్ చెప్పేది? వద్దని చెప్పినా వద్దు అంతే, అర్థమైందా?
వద్దంటావా? వద్దంటావా?
ఏంద్రా?
టక్కర్ పట్టిందిరా.
సగం టక్కర్, సగం టక్కర్ కొట్టింది అక్క.
సరే పోనీ, ఏదో చిన్నపిల్లలు బతుకుతారు.
అవునా?
సరే నా ఛానల్ వస్తుంది, నా ఛానల్ వస్తుంది. బాయ్స్ ఫ్యామిలీ
ఏ డబుల్ డబుల్ మాటలు ఇప్పుడా కుత్త వస్తాను.
ఏ ఛానల్ కైనా మేము పర్మిషన్ ఇస్తేనే రావాల్సింది, అర్థమైందా?
ఎవరు మీరు? ఎవరు?
ఏ ఛానల్ కన్నా నీ ఛానల్ నువ్వు పెట్టుకుంటాడంట వచ్చి.
ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? ఎవరంటాను అసలు ఏమైతావు అన్నకి
అన్నకేమైతుందో తెలియదా?
గుద్దక్క గుద్దక్క
తెలియదు.
అవునా?
దవడపండి
అక్క అవుతావా?
నువ్వు ఓడి ఏ నుంచి వచ్చినావు?
చెల్లె అవుతావా? నేనా? నేనా?
నువ్వేమైతావు అన్నకి?
తమ్ముంది,
నువ్వేమైతావు అన్నకి?
తమ్ముంది.
అవునా? నాకు తెలియదు నువ్వు తమ్ముడు అవుతావు.
నీకన్నా ముందు నుంచి పరిచయం నాకు అన్న.
ముందు నుంచి అయితే ముందు నుంచి అయితే అన్న పెళ్లి చేసుకోవద్దని రూల్ ఉందా?
మేమిద్దరం ముందు నుంచి ఉంటుండే.
నువ్వు పరిచయం అయితే పెళ్లి చేసుకోవద్దా?
నా వరకు పెళ్లి చేసుకున్నావు నువ్వు.
అక్క నిజం, ఇది ఒక అందరికీ తెలియాల్సిన న్యూస్ అక్క.
ఎవరైనా పరిచయం, ఎవరైనా పరిచయం.
అక్క అది కాదు కాదు అక్క, ఇది అందరికి తెలియాల్సిన న్యూస్.
నీ వల్ల అయినా
ఇదే అక్క మిమ్మల్ని కలిపింది.
అంత సీన్ ఆడు కలిపిండి మమ్మల్ని, విడగొట్టని చూడకపోతే చాలు.
మీకే మీకే మీకే.
నా పట్ల హీరో అంటుండే అనమాట. చాలా పొరలతో
కాదు.
అవునా?
చాలా పొరుగుతుంది.
ఏంది?
అన్నా మీకు పుల్లలు పెడుతున్నా.
ఏమన్నా? ఏమన్నా? ఏమన్నా ఇందాక వినిపించలేదు నాకు.
నువ్వు ఒప్పేసుకుంటే
చాలా పొరలతో తిరిగిండు.
అవునా? నువ్వు చూసినావా?
చూసిన.
అంత సీన్ లేదు.
మధ్యలోకి నడిపి
నువ్వు నేను రెచ్చగొట్టే మళ్ళీ కాలి పిల్ల పిల్లని రానియదు, అవసరమా?
ఓన్లీ.
మంచిగా మాట్లాడి సంపాదించుకో.
డబ్బు ఏడు.
పెళ్లి కాకముందు.
అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
అక్క ఇస్తే అక్క అవి.
సరే మరి ఇగో, ఏం చేయాలో జస్ట్ అయితే అది చేస్తూ.
ఏం చేస్తున్నా? ఏం చేస్తున్నా? ఆ?
సరే అక్క, సరే అక్క, చాలా మాట్లాడుతున్నావు. యో, పెట్టుకో, కంట్రోల్లో పెట్టుకో. అరే తలకాయ వాళ్ళ కూడా వస్తుంది.
అరే అట్లా కంట్రోల్ గింట్రోల్ అనొద్దురా, తప్పురా.
ఎట్లా మాట్లాడుతున్నాడు? ఇంత కూడా లేకుండా చిన్న పెద్ద మర్యాద
పెద్దోళ్ళరా బతిమలాడుకోరా, ఒప్పేసుకుంటారా మనొద్దనేరా.
ఉంటేరా ముందు ఈ అనుకుంటా.
పెద్ద
ఇప్పుడు చూడు ఎంత ఎట్లా మాట్లాడుతుండో.
చాలా మాట్లాడుతున్నావు. ఇప్పుడు చేయలే ఎప్పుడు వస్తుంది.
ఒకప్పుడు Babbu అంటే ఎంత ముద్దుగా ఉంటుండే, ఇప్పుడు చీ అనిపిస్తుంది నాకు. నిజం చెప్తున్నా.
ఎందుకు చెప్పాలా?
ఆ.
ఎందుకు చెప్పాలా?
ఎందుకంటే ఒకప్పుడు చిన్న క్యూట్ ఉంటుండే, ఇప్పుడు చూడు ఫు,
తువా.
షోకులు ఎక్కువైనాయి.
అరే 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 రే వద్దాం కూడా మాట్లాడుతున్నావు నువ్వు. ఫోన్ బంద్ చేసి ఈడ మాట్లాడరా.
తీసి ఫోన్ పడగొడితే అప్పుడు చల్లబడుతుంది.
నీ ముంగటానికి భయం లేకుండా ఫోన్ మాట్లాడుతున్నాడు వేరే నువ్వేమంటలేవు.
అదే అంత ఏంది అన్నంటేనే భయం లేకుండా అవుతుంది.
నువ్వు ఫోన్ గుంజుకోవాలి.
యాప్లో పెడుతుంది పుల్లలు మెంటల్.
అదే కాదు, నువ్వు ఆడ పోయి ఫోన్ గుంజుకొని కింద వలగొట్టాల. నీ దగ్గర వేరే వాళ్ళు ఉంటారైతే.
అంటే అంతే అయిపోయినావా?
మరి ఆన్ చేయడు.
ఎవరు నువ్వు? ఎవరు నా ఫోన్ పట్టుకోవాలి?
అవునా?
ఎవరు అనేసి
అంటే ఎవరెవరు అంటున్నాడు? బాగా ఇంత తీసున్నాయి.
ఎప్పుడింత కిరికిరి.
देखो
ఆడు కాలు మీద కాలు వేసుకుంటూ చూసావా?
देखो अब मम्मी का रौडीज्म देखो, देखो मम्मी का रौडीज्म.
ఓకే.
देखता
ఓకే.
ఫస్ట్ స్కూల్లో ఇంగ్లీష్ బాగానే మాట్లాడుతున్నావు.
ఓకే, స్కూల్కి వెళ్తున్నా, ప్రాక్టీస్కి వెళ్తున్నా, వీడియోస్ చేస్తున్నా, సో అన్నిట్లో ఉన్నాను అనమాట నేను.
అవునా? అవునా?
అది తెలుసా మీకు?
అన్నిట్లున్నావు.
స్కూల్కి
రోజు పోతుంది ఇర్ఫాన్.
ఇర్ఫాన్
ఒక్క రోజు absent ఉన్నాడు.
ఇర్ఫాన్ డైలీ పోతాడు. సో ఫ్రెండ్స్, అది కాదక్క. ఆవు ఎందుకు? మంచి మంచి మాట.
బయట అందరు వింటుర్రా.
సరే ఇట్రా. అర్చన.
ఎవరెవరు?
సరే
అన్నలో సగం రా అక్క, అన్నలో సగం రా అక్క.
మనకు అన్న తర్వాత అక్కనే రా.
సరే, అన్న తర్వాత నువ్వే. ఓకే.
దేవతలు అన్నొక్కుంటారు.
ఓకే.
మనం ఏది అడుగుతాం వరం ఇస్తుంది రా. ఇప్పుడు అడిగే మనం అడిగితే వరం ఇస్తుంది. దేవత వరం ఇస్తుంది.
పట్టు పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా పడేవాళ్ళు లేరు రే.
నిజంగా ఇజ్జత్కి సవాల్. అడుగు అడుగు.
నీకేం వరం కావాలి?
అయినా
వేస్ట్.
నువ్వు అడుగురా, వరం ఇస్తుంది.
వేస్ట్. సరే అసలు
అన్ని ఇచ్చినా సరిపోతలేవు, నేను ఇయ్యాల ఇప్పుడు మీకు అన్ని ఇచ్చినా సరిపోతలేవు, నేను ఇయ్యాల.
ఇప్పుడు శివుడు శివుడే.
నీకే అన్ని ఇస్తాడు.
కొట్టాలన్నా కొట్టొద్దు.
ఎందుకు వద్దంటారు? ఎందుకు వద్దంటారు? ఎందుకు వద్దంటారు?
ఎందుకంటే రా, ఇప్పుడు మేము సెలెక్ట్ చేసిన వాళ్ళు వస్తారు. మీ ఇష్టం వచ్చిన వాళ్ళు ఆమె తెచ్చుకుంటా, ఎల్లుండి ఆమె, ఇంకో రేపు ఇంకొక
అంటే సోనం నువ్వు సెలెక్ట్ చేసినావా? సోనం నువ్వు సెలెక్ట్ చేసినావా?
సోనమే అన్నకి పరిచయం అయింది కొన్ని ఈవెంట్లో. సోనం అవును, ఫస్ట్ అన్ననే కలిసిండ్రు, తర్వాత రెండు కలిసిండ్రు.
అన్నకి.
ఇగో కాదక్క,
వాళ్ళు భయపడ్డారు, నువ్వు చిన్న పొరల్లో ఉన్నా అని నిన్ను సెట్ అంతే.
కాదు, ఇగో
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
బోల్డ్
అంత లేదు.
స్లోగా కాలు తీసేసింది ఇది.
అవన్నీ కాదక్క, పాపం ఒప్పుకోరా.
డైరెక్ట్ అన్నతో వచ్చి మాట్లాడితే ఒప్పుకోడు కదా, అట్లా నిన్ను గుట్టలు వేసి కలిసి అంతే.
సంబంధమే లేదు సార్.
నీ వల్ల ఏం పరిచయం కాదు. ఓ ఎక్కిపోకు నీళ్ళకు, అర్థమైందా?
ఇంకా?
ఫస్ట్ వాళ్ళు కూడా వాళ్ళంతా రాలే వచ్చిండ్రు. అవునా, రాలే?
అంటే నువ్వు నీ ఎందుకు వచ్చినావు? నీ ఎందుకు వచ్చినావు?
నేను నా
అక్క, బయట పెద్ద టాక్ ఏంటి తెలుసా? Babbu లేకపోతే మీరు ఇద్దరు కలవకపోతున్నారు.
అంత సీనే లేదు.
అవునంట, నువ్వు
ఎప్పుడు చెప్తున్నానండి ఇగో.
అన్న కూడా చెప్పిండు నోటితో.
ఈ గల్లీలో మా ఇల్లు పక్క వాళ్ళు Babbu వాళ్ళు ఉంటుండే. అట్లా అన్న Babbu వాళ్ళ ఇంటికి వస్తే అట్లా అట్లా కనెక్షన్.
మరి ఎట్లా వచ్చినావు? నువ్వు అన్న బుట్టలు వేసినావు. నా బుట్టలు వేసినావు.
కానీ ఇదంతా ఎవరు ఫస్ట్ మెసేజ్ చేసిర్రు?
బుట్టలా.
నేనేం వేయలే.
ఫస్ట్ ఎవరు మెసేజ్ చేసిర్రు అది చెప్పు. ఫస్ట్ ఎవరు మెసేజ్ చేసి చెప్పు. ఫస్ట్ ఎవరు మెసేజ్ చేసిర్రు?
ఎవరికి?
అన్నకి.
నేనేం చేయలే. చెప్పురా, నువ్వు కలిపినావా మమ్మల్ని? ఒప్పుకోరా, నిజం ఒప్పుకోరా, అబద్ధం
అరే మా ఇంటికి రాకపోతే మరి ఒకవేళ అరే చెప్పే ఒక మాట, నా వల్ల పరిచయము, నా వల్ల పరిచయం. అమ్మ, నా వల్లనే పెళ్లి మీకు నేను పరిచయం కాకపోతే ఏడికైనా అవును, నా వల్లనే, నా వల్లనే.
కలపడం నీ వల్ల కాదు. కాదురా
సరే, అదంతా కాదు, వస్తుంది ఒప్పుకోక.
సరే, మీ అన్న అప్పుడు ఎట్లా ఉంటుండేనా?
నీకు నచ్చుతుందా?
ఎట్లుంటుండేరా మీ అన్న?
అంటే ఇప్పుడు ఏదో అంకుల్ అయిపోయింది అన్న.
అన్న అప్పట్లో పుట్టావు.
అవునా?
అన్న అప్పట్లో పుట్టావు.
వేసిన బట్టలే వారం వేస్తుంది అంటున్నాను.
అంటే అప్పట్లో మా పరిస్థితులు ఉండే. నువ్వు వచ్చి అబ్బో,
అవునా, నిజమా?
పిల్ల ఒప్పు
నువ్వు వచ్చినావు
పాపం అన్నకు మొత్తం టెన్షన్.
ఒప్పుకోరా?
ఎవరు?
అమ్మతో వేసి ఒప్పుకో.
యూట్యూబా?
నేను వచ్చినాక ఓపెన్ చేసిందా? నిజం చెప్పు.
కానీ నువ్వు వచ్చినాక అన్నకు బట్టతలు వచ్చింది కానీ నీ వల్ల టెన్షన్ వల్ల.
వీడియోలో ఒక మాట. సరే, ఒక మాట, వీడియోలో చేసినావా?
నేను వచ్చినాక ఓపెన్ చేసి ఫ్యామిలీ స్టార్టింగ్ నుంచి నేను చేస్తా, తర్వాత చేసినాం బాయ్స్ ఇది ఫ్యామిలీ మాది.
స్టార్టింగ్ వీడియోలో చేసినావు స్టార్టింగ్. ఫ్యామిలీ ఫస్ట్ ఓపెన్ చేసినాం బాయ్స్. సరే ఒక మాట, ఎప్పుడు ఓపెన్ చేసినాం బాయ్స్?
ఎప్పుడు నా పెళ్ళైనాక 1 month తర్వాత ఓపెన్ చేసిన.
బాయ్స్ ఎప్పుడు ఓపెన్ చేసినాం? అవును కదా, వీడియో ఓపెన్ చేసింది ఫస్ట్.
ఫస్ట్ కూడా మీరే చేసిండ్రు, తర్వాత ఫ్యామిలీ ఫ్యామిలీ
బాయ్స్ ఫ్యామిలీలో ఫ్యామిలీ మీదే. బాయ్స్ ఓపెన్ చేసినాకనే మనకు ఫ్యామిలీ ఓపెన్ చేయాలన్న థాట్ వచ్చింది.
Yeah super.
Boys లో వీడియో చేస్తేనే కదా మరి బాయ్స్ ఇంత మంచి పోతుంది, ఫ్యామిలీ ఇంకో ఛానల్ ఓపెన్ చేస్తే కూడా ఇంత పోతుంది అని చెప్పి థాట్ వచ్చింది.
అంత మంచి ఏం పోలే, అప్పుడు స్టార్టింగ్ నార్మల్ గానే ఉండే.
టిక్ టాక్ లో ఫాలోవర్స్ వచ్చింది అక్క మాకు స్టార్టింగ్ లా.
4
సరే ఏదైతే అక్క, సరే పాత వదిలే ఇక, పాత వేస్ట్.
టిక్టాక్ చేసినప్పుడు
ఎందుకురా?
ఆమె వస్తుంది ఇంకోరు, నువ్వు రాకు.
ఆమె ఎవరు చెప్పు.
ఎట్లా వస్తుందో నేను కూడా తెస్తా, ఎట్లా తెస్తా నేను తెస్తా.
అన్న ఒప్పుకుంటే చాలు, నువ్వు ఒప్పుకున్న అవసరం లేదు.
అన్న ఒప్పుకుంటే చాలు, అన్న పెళ్ళి కూడా చేస్తా.
అన్న పెళ్ళి ఎవరితో?
చేయక పాపం పాపం చాలా
పాపం అన్నకు పెళ్ళి కదా.
పెళ్ళి అంటే ఇట్లా
దాంట్లో సో అక్క అన్నం కొట్టుతాను నార్మల్గా
ఎవరు బాగా కొడతాడు అక్క అన్నది, అక్కని
పడిపోతుంది.
అక్క కొడుతుంది.
కొడతాడు ఊరికే బాగా.
అవునా అక్క?
అవునా?
అంటే నీ కంటి చూపుతాను భయపడతాడు అన్న, నీ కంటి చూపుతాను భయపడుతుంది అన్న.
అంత సీన్ లేదు.
అన్న
షేకా
అట్లా
మరీ అంత గట్టిగా అడిగితే ఏం చెప్తాం?
ఇగో అక్క అవన్నీ కాదక్క, పోని పాపం ఒప్పి కదా నువ్వు కూడా అన్నతో ఒక మాట చెప్పు.
ఎట్లా అడిగితే అట్లా అడగాలా? బండి కావాలంటే బండి కొనియాలా?
పో చిన్నోడు, మనందరి దాంట్లో చిన్నోడు కదా.
బండి అమ్మ పాప బండి నేను అడగలేదు, అన్న ఇచ్చాడు గిఫ్ట్.
అడగలేదు అన్నీ
నేను అడిగినా నాకు అసలు బండి షోకులు కూడా లేవు తెలుసా నాకు.
నాకేం
సరే నువ్వు అడగలేదు మరి, ఇప్పుడు ఎందుకు తిరుగుతున్నావు బండి మీద?
ఇగో అక్క అవన్నీ కాదక్క, ఫోన్ అర్థం
అరే ఇక
బండి లేనప్పుడు బండి మీద తిరుగుతున్నావు.
లేదు. ఇగో వేరే ఆమెతో చెప్పు పోరా ముందు కదా, ఇవన్నీ కాని పని.
పోతుంది వేరే ఆమె.
ఆమె చెప్తే అన్న ఎట్లా అట్లా ఒప్పుకుంటాడు.
కారం పెడతా కోసి కారం పెడితే ఏమవుతుంది?
ఏ వద్దా, వేరే ఆమెతో ఒప్పిద్దాం దా.